Hello everyone, welcome to my channel Lens of Raghu. So ఈ రోజు అయితే ఈ వీడియోలో మనం Malaysia MDAC form ఈజీగా ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. సో ఫస్ట్ ఈ Malaysia MDAC form ఎందుకు ఫిల్ చేయాలి, అండ్ రెండోది మనకి ఏ ఏ డీటెయిల్స్ రెడీగా ఉంచుకోవాలి ఫామ్ ఫిల్ చేసేటప్పుడు అనేది క్లియర్గా చూద్దాం. మలేషియన్ గవర్నమెంట్ ఇండియన్స్కి December 31, 2026 దాకా ఇండియన్స్కి వీసా ఫ్రీ చేసింది అనమాట. అంటే మనకి ఇండియన్స్కి మలేషియా వెళ్ళాలంటే ఎలాంటి వీసా ప్రాసెస్ అక్కర్లేదు, దేనికి ఎలాంటి అప్లై చేసుకోక్కర్లేదు. బట్ అలా అని చెప్పి మన చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోతే అవ్వదు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే Malaysia MDAC form digital arrival card అనేది ఒక ఇంట్రడ్యూస్ చేశారనమాట. సో ఇదేంటంటే మోస్ట్లీ అన్ని కంట్రీస్ కూడా ఉంటుంది ఈ డిజిటల్ అరైవల్ కార్డ్. ఈ డిజిటల్ అరైవల్ కార్డ్ అంటే ఎట్లా అంటే మనకి మన రిలేటివ్స్ ఇంటికి వెళ్తే మనం ఇంటిమేషన్ ఇస్తాం కదా, బ్రో సో అండ్ సో రోజు మనం వస్తున్నాము, ఈ రోజు ఉంటాం, ఈ రోజు వెళ్తాం, ఇక్కడ ఉంటున్నాం, ఇక్కడ వేస్తున్నాం, ఒక చిన్న ఒక ఐటనరీ టైప్లో ఇస్తాం కదా. సేమ్ అదే మలేషియన్ గవర్నమెంట్ మనం ఇస్తాం అనమాట త్రూ ఈ MDAC form. ఈ ఫామ్ ఫిల్ చేయడానికి మన దగ్గర అయితే పాస్పోర్ట్ డీటెయిల్స్ ఉండాలి, అకామిడేషన్ డీటెయిల్స్ ఉండాలి, అలాగే ఫ్లైట్ నెంబర్ ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే మనం ఫామ్ ఈజీగా ఎలా ఫిల్ చేయాలో చూద్దాం.
మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే ఇలా గవర్నమెంట్ సైట్ ఒకటి ఓపెన్ అవుతుంది, మలేషియన్ గవర్నమెంట్దే. ఇలా కొద్దిగా కిందకి వస్తే మీకు ఇలా బ్యానర్ ఒకటి కనిపిస్తుందండి, Malaysia digital arrival card అని చెప్పి MDAC. So ఇది లింక్ అనమాట. దీని మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఇలా సైట్ మళ్ళీ రీడైరెక్ట్ అయ్యి ఇంకోటి ఓపెన్ అవుతుంది. ఇది జస్ట్ ఇది ఒక నోటిఫికేషనే, అనౌన్స్మెంట్ అని చెప్పి ఇది క్లోజ్ చేసేయండి. సో ఈ కార్నర్లో చూసుకుంటే కనుక మీకు కరెంట్ డే అండ్ టైమ్ ఇవన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ రిజిస్టర్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. మీకు పేజ్ అయితే ఇలా లోడ్ అవుతుంది అనమాట, Malaysia digital arrival card అని చెప్పి. ఇది రిజిస్ట్రేషన్ ఫామ్. ఇది కొన్ని కంట్రీస్కి ఉంది, కొన్ని కంట్రీస్కి ఎలో లేదు. దాంట్లో ఇండియాకి ఎలో ఉందన్నమాట. India is one of the country. వాళ్ళు ఎవరైతే మనం ఇలా డిజిటల్ అరైవల్ కార్డ్ ఫిల్ చేసుకుని మనం అయితే <clears throat> అక్కడికి వెళ్ళిపోవచ్చు. సో ఫస్ట్ అయితే మనం ఇవి ఫామ్ ఈజీగా ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. దీనికి డీటెయిల్స్ ఇక్కడ పాస్పోర్ట్లో మీకు ఏ రకంగా ఉందో నేమ్ అదంతా, నేమ్, మిడిల్ నేమ్ ఇవన్నీ, సర్ నేమ్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ ఎగ్జాక్ట్ అలాగే ఇచ్చేసేయండి. ఇక్కడ ఊరికి నేను టెస్ట్ అని చెప్పేస్తున్నాను. ఇక్కడ నేమ్ మీ పాస్పోర్ట్లో ఏది ఉందో అదైతే ఇవ్వండి. సెకండ్ పాస్పోర్ట్ నెంబర్, మీ పాస్పోర్ట్ నెంబర్ అయితే ఇక్కడ యాడ్ చేయండి. ఇది కూడా నేను టెస్ట్ అని చెప్పిస్తున్నాను. నేషనాలిటీ మంది IND అని టైప్ చేయగానే మనకి ఇక్కడ వచ్చేస్తుంది. ఇవన్నీ అదర్ నేషనల్స్, బట్ మనం ఇండియా సెలెక్ట్ చేద్దాం. అండ్ డేట్ ఆఫ్ బర్త్ మీ పాస్పోర్ట్లో ఏదైతే ఉందో అదే ఇవ్వండి డేట్ ఆఫ్ బర్త్ కూడా. ఒకవేళ ఇన్ కేస్ కొంతమంది, ఎందుకంటే 10th class సర్టిఫికేట్లో ఒకటి ఉంటుంది, వేరే దాంట్లో ఒకటి ఉంటుంది. బట్ ఇక్కడ యాజ్ పర్ the passport ఇవ్వాలి. ఇక్కడ మనం ఏం ఫిల్ చేసినా, ఎందుకంటే మనం ఆ గవర్నమెంట్ చూపించేది పాస్పోర్ట్ ఒకటే ఒక ప్రూఫ్ కింద. సో పాస్పోర్ట్ అయితే నేను జస్ట్ ఇక్కడ ర్యాండమ్గా అయితే ఇచ్చేస్తున్నాను, మీరు పాస్పోర్ట్లో ఏది ఉందో అదైతే ఇవ్వండి. సెకండ్ ఇక్కడ మేల్ సెలెక్ట్ చేసుకోండి.
And date of passport expiry. So same passport ఎప్పుడైతే ఎక్స్పైర్ అవుతుందో అది కూడా ఇచ్చేసేయండి. అండ్ ఈమెయిల్ అడ్రస్, మీ ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. ఇది ఇక్కడ తప్పు అయితే చేయకండి ఈమెయిల్ అడ్రస్ దగ్గర. ఎందుకంటే మీరు ఇక్కడ ఏదైతే ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారో ఈ ఫామ్ ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేశాక మళ్ళీ అదే ఈమెయిల్ అడ్రస్కి మీకు ఒక డిజిటల్ అరైవల్ కార్డు వస్తుంది అనమాట. అది చూపించే మనం ఎలా చేస్తారు అక్కడ చూపిస్తే. సో ఇదైతే తప్పు ఇవ్వకండి, కాస్త జాగ్రత్తగా చూసే ఉండండి. అందుకే వాళ్ళు కూడా ఈమెయిల్ అడ్రస్ అని ఇచ్చి కన్ఫర్మేషన్ ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు. అంటే రెండు అంటే సేమ్ మనం తప్పులు చేయకుండా ఇన్ కేస్ మనం డిఫరెన్స్గా ఏమైనా ఇస్తే కనుక వాళ్ళు ఇక్కడ ఒక ఎర్రర్ వస్తుంది అనమాట. ఇక్కడ కూడా నేను టెస్ట్ అని ఇచ్చేస్తున్నాను. కంట్రీ నెంబర్, ఇదంతా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అండి. సెకండ్ పార్ట్ వచ్చేటప్పటికి travel information. So date of arrival, మీరు ఎప్పుడు వస్తారు ఇక్కడికి. ఫర్ సపోజ్ నేను 20th వస్తున్నాను అనుకున్నాను, 22nd వెళ్తున్నాను. ఈరోజు నేను ఫిల్ చేస్తే 20th అనమాట. ఇది 22nd నా ట్రావెల్ డేట్. అండ్ ఇక్కడ మీరు కనుక క్లియర్గా చూస్తే వాళ్ళు ఇక్కడ డిస్క్లైమర్ టైప్లో ఇచ్చారు, please note that your trip must be within 3 days including the date of submission. దాని మీనింగ్ ఏంటి అంటే ఈ ఫామ్ మనం ఎప్పుడు ఫిల్ చేయాలంటే మీ ట్రావెల్ డేట్ నుంచి వితిన్ 3 డేస్. అంటే ఇక్కడ చూడండి, ఫర్ సపోజ్ ఈ 22nd నా ట్రావెల్ డేట్ అనుకుందాం, ఇక్కడ నుంచి 3 డేస్ మనం ఆ డేట్ కూడా కౌంట్ చేయాలి. అంటే 22nd ఇది డే 1, దాని back side day 2, day 3. So ఇప్పుడు మనం సబ్మిట్ చేసే form within 3 days of your travel date ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు నా 22nd అంటే మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే let's say నాది 3వ తారీఖు ట్రావెల్ అనుకుందాం, 3వ తారీఖు కూడా లెక్కేసుకోవాలి. 3వ తారీఖు, 2వ తారీఖు, 1వ తారీఖు. సో ఈ 3 రోజుల్లో నేను ఫామ్ ఫిల్ చేయాలన్నమాట. ఇక్కడ ముందు ఫిల్ చేసిన ఫామ్ యాక్సెప్ట్ చేయరు, ఈ తర్వాత ఫిల్ చేసిన ఫామ్ యాక్సెప్ట్ చేయరు. సో నేను ట్రావెల్ డేట్ నా ట్రావెల్ 3వ తారీఖు అయితే ఇక్కడ నుంచి 2 రోజుల ముందు అయితే 2వ తారీఖు లేదా 1వ తారీఖు. ఫర్ సపోజ్ ఇక్కడ 5 చూద్దాం, 5వ తారీఖు ట్రావెల్ డేట్ అనుకుందాం, దాని నుంచి ఆ డేట్తో కలుపుకుని 3 రోజులు, డే 1, డే 2, డే 3. అంటే 3వ తారీఖు కానీ 4వ తారీఖు కానీ 5వ తారీఖు కానీ నేను ఫిల్ చేయాలన్నమాట ఈ ఫామ్. సో అలా విత్ ఇన్ 3 డేస్ దాని మీనింగ్. ఇక్కడ డేట్ ఆఫ్ డిపార్చర్, నేను మలేషియాలో ఏ రోజైతే అడుగు పెడుతున్నానో మళ్ళీ మలేషియా నుంచి ఎప్పుడు వెళ్ళిపోతున్నాను. కొంతమంది 5 డేస్ ఉంటారు, కొంతమంది 6 డేస్ ఉంటారు. అది మీరు చూసుకుని ఇక్కడైతే డేట్ ఆఫ్ డిపార్చర్ ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇది మోడ్ ఆఫ్ ట్రావెల్. నేనైతే ఫ్లైట్కి వెళ్తున్నాను, సో నేను ఎయిర్ పెట్టుకున్నాను. కొంతమంది నార్మల్గా రోడ్డు మీద వెళ్ళేది ఉంటుంది, అంటే కొన్ని నియర్ బై కంట్రీస్ నుంచి రోడ్డు మీద వెళ్తారు. సో అదొకటి. ఫర్ సపోజ్ సింగపూర్ ఉంది, సింగపూర్ నుంచి మీరు బస్సులో వెళ్తున్నారు, అప్పుడు ఇక్కడ ల్యాండ్ అని పెట్టుకోవాలి. ఇన్ కేస్ మీరు బోట్లో వెళ్తే కనుక సీ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి last port of embarkation before Malaysia అనమాట. అంటే మీరు మలేషియా వచ్చేకి ముందు ఏ ఎయిర్పోర్ట్ నుంచి లేకపోతే ఏ కంట్రీ నుంచి మీరు వస్తున్నారు మలేషియా. ఫర్ సపోజ్ నేను ఇండియా నుంచి వెళ్తున్నా. సో ఇక్కడ నాది వచ్చేసి ఇండియా అవుతుంది అనమాట లాస్ట్ పోర్ట్. ఎందుకంటే ఇండియాలో నేను ఫ్లైట్ ఎక్కా మలేషియాలో దిగుతున్నా. కొంతమందికి ఒక డౌట్ వస్తుంది, let's say నేను ఇండియాలో ఫ్లైట్ ఎక్కాను, సింగపూర్లో నాకు ఒక 2 to 3 hours layover ఉంది. ఆ లే ఓవర్ అయిపోయాక అక్కడి నుంచి నేను ఇంకో ఫ్లైట్ తీసుకుని మలేషియా వెళ్ళాను. సో అప్పుడు ఏమవుతుంది, ఇండియా పెట్టాలా సింగపూర్ పెట్టాలా? సింగపూర్ పెట్టాలి. ఎందుకంటే మీరు మలేషియాలో దిగే ముందు ఫ్లైట్ ఎక్కడ ఎక్కారు, సింపుల్. సో ఇమీడియట్ ఫ్లైట్ ఎప్పుడు ఎక్కారు, మలేషియాకు ముందు నేను సింగపూర్లో ఎక్కుతున్నా లే ఓవర్ అయిపోయాక, సో సింగపూర్ అవుతుంది అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే నాకు డైరెక్ట్ ఫ్లైట్ అవుతుంది, ఎక్కడి నుంచి ఇండియా నుంచి మలేషియా నాకు డైరెక్ట్ ఫ్లైట్ ఉంది. సో నేనైతే ఇండియా సెలెక్ట్ చేస్తున్నాను. ఫ్లైట్ నెంబర్ సమ్ ర్యాండమ్గా ఇస్తున్నాను మీకోసం. అకామిడేషన్ ఆఫ్ స్టే, ఈ అకామిడేషన్ ఆఫ్ స్టే వచ్చేటప్పుడు మీరు హోటల్లో ఉంటున్నారా లేకపోతే ఎక్కడైనా రెస్ట్ హౌస్లో, మోటల్. మోస్ట్లీ ఇప్పుడు మనం టూరిస్ట్కి వెళ్ళినప్పుడు మనం బయట రూమ్ బుక్ చేసుకుంటాం కాబట్టి మనం సెలెక్ట్ చేయాల్సిన ఆప్షన్ వచ్చేసి హోటల్ అనమాట. ఇన్ కేస్ మీరు ఎవరన్నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నారు, రిలేటివ్స్ ఉన్నారు అక్కడ మీకు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటున్నారు, సో అలాంటప్పుడు ఏంటంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. బట్ మోస్ట్లీ ఇదే ఉపయోగపడుద్ది, ఎందుకంటే మనం మోస్ట్లీ బయట రూమ్ బుక్ చేసుకుని వెళ్తాం కాబట్టి ఇదే ఉపయోగపడుతుంది అనమాట. ఇది సెలెక్ట్ చేసుకుందాం ఇప్పుడైతే. అడ్రస్, మీరు ఇక్కడైతే మీరు హోటల్ బుక్ చేసుకుంటారు కదా, దాంట్లో పీడిఎఫ్లో అడ్రస్ ఉంటుంది కదా, ఆ అడ్రస్ అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసేయండి. ఇక్కడ మీరు ఈ రెండు ఫీల్డ్స్ వచ్చేసి సేమ్ అడ్రస్కి అనమాట, ఎందుకంటే అడ్రస్ కొంత లెంత్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. స్టేట్ వచ్చేటప్పటికి నన్ను అడిగితే ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, మోస్ట్లీ కోలాలంపూర్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ కోలాలంపూర్ క్యాపిటల్ కాబట్టి మలేషియాకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ క్వశ్చన్స్ చేయరు. మీరు మిగతా స్టేట్స్ పెడితే అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడి నుంచి ఎక్కడ తిరుగుతున్నారు అనే క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇది సింపుల్ పెట్టేసుకోండి కోలాలంపూర్. ఎందుకంటే కోలాలంపూర్లోనే దిగుతారు మీరు ఫ్లైట్, అక్కడి నుంచి మీరు నియర్ బై ప్లేసెస్ చూస్తానని చెప్తే సరిపోతుంది. అండ్ సిటీ వచ్చేటప్పటికి ఇలా ఈ కోలాలంపూర్ స్టేట్ కింద ఇన్ని సిటీస్ ఉంటాయి, బాటు కేవ్స్ ఇలాగా, దాంట్లో మీరు కోలాలంపూర్ సెలెక్ట్ చేయండి మళ్ళీ. అండ్ పోస్టల్ కోడ్, మీకు పోస్టల్ కోడ్ కూడా మీకు నేనైతే ర్యాండమ్గా ఇస్తున్నాను, బట్ మీరు ఇది బుక్ చేసుకుంటారు కదా అకామిడేషన్, దాంట్లో క్లియర్గా ఉంటుంది అనమాట ఆ అకామిడేషన్ అడ్రస్లో, అదైతే ఇచ్చుకోండి. సో మనమైతే ట్రావెల్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసాం, పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఫిల్ చేసేసాం. ఇక్కడ I'm not robot అని ఉంది కదా, ఈ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయండి. ఇక్కడ చూడండి, please enter the address in Malaysia properly. ఇక్కడ ఏదో నేను తప్పు చేశాను, సో ఇక్కడ ఇలా ఇచ్చాను కదా, సో నేనేం ఇస్తానంటే క్యాపిటల్ లెటర్స్ కాకుండా సమ్ ర్యాండమ్గా ఇలా ఇచ్చాను ఇప్పుడు. సో వన్స్ మీరు సబ్మిట్ చేశాక ఎలా వస్తుందంటే, ఇలా ఒకటి కన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. "Successfully registered, acknowledgement email will be sent to." ఇక్కడ మీరు చెప్పే కదా ఇందాక స్టార్టింగ్లో, మీరు ఏదైతే ఈమెయిల్ అడ్రస్ ఇస్తారో దానికి వెళ్తుంది ఈమెయిల్. అది మాత్రం క్లియర్గా జాగ్రత్తగా ఇచ్చుకోండి.
ఈ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు అయితే అందరికి కామన్గా ఒక డౌట్ వస్తూ ఉంటుందండి. అదేంటంటే, నేను ఫామ్ ఫిల్ చేస్తున్నప్పుడు ఒక చిన్న మైనర్ మిస్టేక్ చేశాను, అంటే డేట్ ఆఫ్ బర్త్ దగ్గర లేకపోతే ఫ్లైట్ డీటెయిల్స్ దగ్గర ఎక్కడో చిన్న మిస్టేక్ చేశాను, సో అప్పుడు ఏదైనా ఇష్యూ అవుతుందా అని ఒక కామన్ డౌట్ ఉంటుంది అనమాట. సో ఎలాంటి ఇష్యూ అవ్వదండి. మీరు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఈ ఫామ్ అయితే ఫిల్ చేసుకోవచ్చు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. బట్ అప్డేటెడ్ ఫామ్ మీకైతే ఈమెయిల్కి వస్తుంది కదా, కొత్త అంటే ఫామ్ ప్రతిసారి సబ్మిట్ చేసినప్పుడల్లా ఆ ఫామ్ మీకు అప్డేటెడ్ ఫామ్ ఈమెయిల్కి వెళ్తుంది అనమాట. ఆ అప్డేటెడ్ ఈమెయిల్ ఫామ్ మాత్రం మీరు ఇమిగ్రేషన్ దగ్గర తీసుకెళ్ళండి, అది చూపించండి, సరిపోతుంది. ఈ ముందు ఫామ్స్ గురించి అసలు మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అయితే మీరు ఫామ్ ఫిల్ చేసుకోవచ్చు అనమాట. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to my channel Lens of Raghu and అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి.